Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మీరు ఇక్కడ చూస్తున్నది మొలకలతో ఫ్రైడ్ రైస్ అనుకోవచ్చు, పులిహోర అనుకోవచ్చు అండి. మీకు ఒక్కసారి వీడియో చూస్తే తెలుస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు మా ఇంట్లో మొలకలు తీసుకొచ్చారు, ఇంట్లో చేయలేదు. ఇక రైస్ కొంచెం మెత్తగా ఉంది అని అంటే కూడా తప్పకుండా ఏమంటే ఎట్లున్నా సూపర్ ఉంటుంది, ఇప్పుడు చేయమని ఆర్డర్ ఇచ్చారు కాబట్టి ఇక నిమిషాలలో అయిపోతుంది. అండ్ దీనికి కర్రీ కూడా అవసరం లేదండి, అండ్ హెల్తీ కూడా చాలా. ఒక్కసారి వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, నచ్చుతుంటే మాత్రం పక్కకున్న బెల్ ఐకాన్ కూడా తప్పకుండా నొక్కండి. ఇగో మొలకలు అండి, అన్ని రకాలైన మొలకలు. సో ఇదిగోండి, ఒక ఇలాచీ, రెండు లవంగాలు అండ్ కొద్దిగా షాజీరా. ఇదిగోండి ఇలా ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇలా బాగా బ్రౌన్లో రా బ్రౌన్ కలర్లో రాకపోయినా పోపు ఇలా కొంచెం మెత్తబడ్డ తర్వాత ఇదిగోండి మన ఈ మొలకలు వేసుకోవాలి. సో మొలకలు కూడా చాలాసేపు మనం ఆయిల్లో ఫ్రై చేయొద్దండి, దాని ఉన్న పోషకాలు కూడా వెళ్ళిపోతాయి. సో ఇలా ఒక్క ఒక నిమిషం ఇలా చేసుకోవాలి, ఇలా ఫ్రై చేసుకోవాలి అంతే. తర్వాత ఇదిగోండి టమాటో ముక్కలు వేసుకోవాలి. ఇవి టమాటో ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత ఒక రెండు నిమిషాలు, చాలా సూపర్గా ఉంటుందండి. అండ్ ఇక ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు మీరు వేసుకోండి. నేను ఎప్పుడు స్పైసీగా కొంచెం తక్కువగానే చేస్తాను, ఎందుకంటే మా ఇంట్లో మా అన్నయ్య పిల్లలు ఉన్నారండి, చిన్న పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అండ్ పెద్దవాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని అందరినీ దృష్టిలో పెట్టుకొని చేస్తాను. ఇదిగోండి మనం మసాలాలో పచ్చివాసన పోయే వరకు ఇలా ఒక్క టీ గ్లాసుడు నీళ్లు పోసుకొని ఇదిగోండి ఇలా చేస్తే ఆ మసాలా వేసుకునే అన్ని పచ్చివాసన పోతుంది. తర్వాత ఇదిగోండి లెమన్, ఒక లెమన్ ఇలా పిండుకోవాలి. కానీ చాలా హెల్తీ అండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. చాలా తొందరగా అయ్యే డిష్. అండ్ మొలకలు తినే అలవాటు చేసుకోండి. ఇంట్లో కూడా మొలకలతో చాలా మంచి మంచి రెసిపీస్ చేసుకోవచ్చండి, చాలా హెల్తీ కదా. ఇట్లా వేడి అన్నం కూడా వేసుకోవచ్చు, లేదా మిగిలిపోయిన అన్నం కూడా ఇలా వేసుకోవచ్చు. అండ్ ఒకవేళ మీరు అన్నం వేసుకోవద్దని అనుకుంటే ఇక్కడ ఇదే స్టేజ్లో వాటర్ వేసుకొని అందులో రైస్ వేసుకుంటే మంచి పులావ్లాగా అయిపోతుందండి. మిగిలి మిగిలిపోయిన అన్నంతో చేసుకుంటే కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ లంచ్కు మాత్రం పర్ఫెక్ట్ అండి. ఇలా వేసుకొని స్పూన్ వేసుకొని తింటే అయిపోతుంది, అస్సలు కర్రీ ఏం అవసరమే లేదు, అంత టేస్ట్గా ఉంటుంది అండ్ హెల్తీ కూడా కదా. సో మొలకలు చే ఇంట్లో చేయడం అలవాటు చేసుకోండి. లేదా బయట నైనా కొనుక్కోవచ్చు, కొనుక్కురావచ్చు టైం లేదు అని అనుకుంటే. సో హెల్దీ మొలకలు హెల్దీ కాబట్టి పిల్లలకి పెద్దలకి ఇలా ఏదో ఒక డిష్ ఇలా చేస్తే సూపర్గా ఉంటుంది. ఇది మాత్రం చాలా టేస్ట్గా ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు ఇలా మొలకలతో పులిహోర చేశారా, చేస్తే చేశారని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందా, మీకు ఇష్టమా, ఇలా మొలకలతో ఏ రెసిపీ, మొలకలతో మీకు ఏ రెసిపీ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఇదిగోండి మనం ఒక గ్లాసు నీళ్ళు పోసాం కదా, ఇదిగోండి అది మంచిగా ఉడికినాయి. అన్నీ పచ్చి మొలకలేనండి, ఉడికించినవి కావు, పచ్చి మొలకలే నానబెట్టినవి ఒక్కరోజు. ఇక చూసిరా బ్రహ్మాండంగా రైతాతోటి తింటే అద్భుతంగా ఉంటుంది. రైతా కూడా ఏం అవసరం లేదండి, అలాగే తినొచ్చు. నచ్చిందా వీడియో? నచ్చితే నచ్చిందని ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా రాయండి. Thank you for watching. Bye, take care.